ఎన్నో తీర్థాలు దర్శనం చేశావు, ఎందరో బ్రాహ్మణులకు అన్నం పెట్టావు, ఎంతో మందితో సత్కర్మలను గూర్చినటువంటి ప్రసంగాలు చేశావు. కాలమే ఎదురు తిరిగింది, కాలమే దాన్ని సక్రమంగా నడిచిపోయేటట్టు చేసింది. ఆ కాలమే అజ్ఞాతవాస రూపంలో ఇప్పుడు వచ్చింది, ఆ కాలమే ఈశ్వర రూపంలో నిన్ను అజ్ఞాతవాసం నుంచి గట్టు కూడా ఎక్కిస్తుంది. కానీ ఓర్చుకోవడం అన్నది మాత్రం నీకు రావాలి. ఆ ఓర్పు కానీ వదిలేశావా, ఇప్పుడు ఇదిగో ఎలా వదిలేసి బాధపడ్డావో అలా బాధపడ్డావో, ఓర్పు పోయిందో బయటపడిపోతారు. ఆ ఓర్పు పోకూడదు. ఎందుకో తెలుసా? ఎంత గొప్ప మాట చెప్తున్నాడో మీరు ఆలోచించండి. 12 నెలల అజ్ఞాతవాసానికి కావలసిన మానసికమైన అన్నాన్నంతటినీ వండి పెట్టేస్తున్నాడు ధౌమ్యుడు ధర్మరాజు గారికి, పాండవులకు. ఎందుకో తెలుసా అండి? ఓర్పు పోయిందనుకోండి, ఒక గంట చాలు పాండవులు బయటపడిపోవడానికి. అర్జునుడంతటి వాడి కర్మ కాలిపోయిందండి. పరమశివుడంతటి వాడు సైంధవుడు తపస్సు చేస్తే ప్రత్యక్షమయ్యి అన్నాడు, పాండవులని గెలిచే వరం ఇమ్మని అడిగాడు. పాండవులను గెలిచే వరం అన్న వరం నువ్వు అడగకూడదు, నేను ఇవ్వలేదన్నాడు పరమశివుడంతటి వాడు. ఎందుకో తెలుసా? వాళ్ళ పౌరుష ప్రతాపములటువంటివి. పాండవులలో నలుగురు ఒకెత్తు, అర్జునుడు ఒకెత్తు. అర్జునుడితో యుద్ధం నేనే చేసి గెలవడం కూడా చాలా కష్టంతో సాధ్యం సుమా, గెలవనని అనను, కానీ చాలా కష్టంతో సాధ్యం. కానీ నా అంతటి వాణ్ణి నువ్వు తపస్సు చేస్తే ప్రత్యక్షమై కుదరదని వెళ్ళిపోలేక ఒక్క వరం ఇస్తున్నాను. అర్జునుడు తక్క మిగిలిన నలుగురు పాండవుల్ని ఒక్కరోజు యుద్ధంలో గెలవగలుగుతావు, అదొక్కటే నీకు ఇచ్చే వరం అన్నాడు. కాబట్టి అడ్డుపడ్డాడు కదండి, సైంధవుళ్ళు అడ్డుపడ్డాడంటారు. అర్జునుడంటే అంతటి వాడు, పరమశివుడి చేత సైంధవుడు వరం అడిగినప్పుడు స్తోత్రం చెయ్యబడ్డాడు. అటువంటి వాడు అసలు పురుషుడనిపించుకోవడానికి అర్హత లేకుండా పోయింది కదండి. పేడివాడై అంతఃపురంలో ఆడవాళ్ళకి నాట్యం నేర్పుకున్నాడు. అటువంటి వాడే కాని ఒక్క క్షణం కోపగించుకున్నాడు అనుకోండి, భీమసేనుడే ఆగ్రహించాడు అనుకోండి, ధర్మరాజే ఆగ్రహించాడు అనుకోండి, అయిపోయిందంతే అజ్ఞాతవాసం. దుర్యోధనుడు కష్టపడక్కర్లేదు, వాళ్ళు ఓర్పు పోతే చాలు. అందుకుని అంటున్నాడు ధౌమ్యుడు, మీరిప్పటి వరకు ఉన్న పరిస్థితి వేరు. అరణ్యవాసం చేస్తున్నా ధర్మరాజు గారండి అని నమస్కారం చేశారు. ఆయన మహానుభావుడండి, ధర్మరాజు గారండి అన్నారు. కాబట్టి కాలం గడిచిపోయిందయా, ఇప్పుడు నిన్ను ధర్మరాజు గారు అనరు, నువ్వే పేరెట్టుకుంటావో ఆ పేరుతో పిలుస్తారు. నేను మీ పరిచారకుండండి అని పేరెట్టుకుని ఎవరింటికో వెళ్ళామనుకో, ఆ చీపురు కట్ట ఇలా పట్టరా అంటారు. రాజసూయాగం చేసిన వాడినయా, నీకు చీపురు కట్ట పట్టరానా, అయిపోయిందంతే నీ అజ్ఞాతవాసం.
ఇప్పుడు నీకు కావలసింది ఓర్పు. కాలము పరీక్షకి ఎదురు నిలబడింది, ఇప్పుడు నువ్వు ఓర్పుతో నిలబడాలి. అది కోల్పోతున్నావని నాకు భయంగా ఉంది ధర్మజ. లేకపోతే నీ నోటి వెంట ఈ మాట రావచ్చా? ఇంత ధర్మం తెలుసున్నవాడివి రాకూడదుగా. కాబట్టి ఏమి మాట్లాడాడండి నిజంగా ధౌమ్యుడు ఆ రోజున. ఆయన అన్నాడు, నిషదాద్రియంద నిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును, అదితి గర్భంబున అవతారమై వామనాకారమున హరి అడగుటయును, జనని ఊరు ప్రదేశంబున అతి నిగూఢంబుగా ఔర్వుండు దాగుటయును, ధేను శరీర విలీనుడై అజ్ఞాతచర్య మార్తాండుండు సలుపుటయును వినమే. ఇట్లు వడిన వీరలు పదబడి తమకు అగ్గమైన తరి జయింపరెట్లు ప్రబలరిపుల నీవును ఆపద కోర్చి భంగపాటు తీర్చుకొనుము అన్నాడు. ధౌమ్యుడు తప్ప ఇలా మాట్లాడగలిగిన వాళ్ళు ఎవరుంటారు? అందుకే భారతం భారతం. ఆయన అన్నాడు, మా అంత కష్టాలు పడ్డవాళ్ళు ఉన్నారా అని కదా అన్నావు. తనకన్నా కష్టాలు పడ్డవాళ్ళు ఉన్నారు అని గుర్తొస్తే కదండి తను కష్టం తట్టుకోగలిగేది. హనుమ సీతమ్మని సుందరకాండలో శిశుపావృక్షం మించి చూసి మాన్యాగురు వినీతస్య మమ్మ లక్ష్మణస్య గురుప్రియ ఇది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ. ఏ కావ్యం చెప్పనివ్వండి, ఏ పురాణం చెప్పనివ్వండి, అదే చెప్తుందంతే. ఏమి సాక్షాత్తు రామచంద్రమూర్తి ఇల్లాలు, లక్ష్మణుని యొక్క అన్నగారి భార్య, గురువుల చేత సంస్కరింపబడిన బుద్ధి కలిగిన తల్లి ఇన్ని కష్టాలు పడుతోంది. చుట్టూ రాక్షస స్త్రీల మధ్యలో తల్లి ఉండిపోయి 10 నెలల నుంచి కట్టిన బట్ట మార్చకుండా ఏడుస్తూ ఉండిపోయిందంటే కాలోహి దురతిక్రమ, కాలాన్ని దాటగలిగిన వాడెవరు అన్నాడు. ఏమి నీకంతకన్నా పెద్ద కష్టం వచ్చిందా వెయిటింగ్ లిస్టులో టికెట్ దొరికితే? ఎందుకంత బాధపడిపోతావు? ఒకసారి జీర్ణమైతే ప్రతి చిన్న విషయానికి నువ్వేం కదిలిపోవు, సంతోషంతో నిలబడగలుగుతావు విషయానికి. ఆ నిలబడగలిగిన ప్రజ్ఞ ఎక్కడి నుంచి వస్తుంది అంటే రామాయణ భారత భాగవతాలు జీర్ణమైతే వస్తుంది. ఆయన అంటున్నాడు, ఏమన్నావు? మాకన్నా కష్టాలు పడిన వాళ్ళ అని కదా అన్నావు. నిషదాద్రియం దనిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును. స్వర్గలోకానికి అధిపతయ దేవేంద్రుడు. అటువంటి దేవేంద్రుడు ఒకే ఒక్క పొరపాటు చేస్తే కట్టి కుడిపేసింది. ఒక మాట కాదు, ఎన్ని మాటలు కట్టి కుడిపిందో తెలుసా అండి? ఒకే ఒక్కసారి తాను సింహాసనం మీద కూర్చునున్నాడు, చుట్టూ దేవతలు సేవిస్తున్నారు, బృహస్పతి సభలోకి వస్తున్నారు. ఎంతమంది ఉండనివ్వండి, ఎంత గొప్ప వాళ్ళ మధ్య ఉండనివ్వండి, గురువుగారు గురువుగారే. గురువుగారు వస్తున్నప్పుడు లేచి నిలబడవలసిందే. ఆయన గౌరవం ఆయనది. ఆయనకి నువ్వు గౌరవం ఇవ్వకపోతే ఆయనకి తగ్గిపోయేదేం ఉండదు, కానీ నువ్వు పాడైపోతావు. కాబట్టి ఇప్పుడు బృహస్పతి నడిచి వస్తూ ఉంటే ఇంద్రుడు లేవలేదు.
దేవగురువు నన్ను ఆశ్రయించిన వాడు, ఏమిటి నేను లేచేది? కూర్చున్నాడు ఆయన, చిన్న బుచ్చుకుని వెనక్కి వెళ్ళిపోయాడు అంతే. వదరి మాట్లాడకూడదు, నోరుంది కదా అని గురువుగారికి వ్యతిరేకంగా ఏది మాట్లాడేసినా చెల్లిపోతుందనుకుంటే గురువుగారు ఏమనక్కర్లేదు. ఆయన మనసు నొప్పి పెట్టి నీ వంక చూడకుండా నిన్ను వదిలేస్తే చాలు, నువ్వు ఏ తృప్తి ఇవాళ పొంది ఉన్నావో అది నశించిపోతుంది అనతి కాలంలో. కాబట్టి ఏమైంది, వెళ్ళిపోయాడు బృహస్పతి అసంతృప్తితో బాధపడుతూ వెళ్ళిపోయాడు అంతే. ఉత్తర క్షణం రాక్షసులు రాజ్యాన్ని లాగేశారు, పోయింది రాజ్యం అంతా. పోతే ఏడ్చాడు, వెళ్ళి బ్రహ్మగారి దగ్గర మొరబెట్టుకున్నాడు. గురువుగారు కోపగించి వెళ్ళిపోయారు. ఇప్పుడు గురువుగారి ఇంటి ముందు నిలబడ్డానికి అర్హత లేదు. పెద్ద ప్రమాదం ఎక్కడో తెలుసా అండి, ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు గురువుగారి ఇంటికి వెళ్ళి చెప్పుకోగలిగిన స్థితిని మిగల్చుకుంటే నీకు ఉపశాంతికి శాంతికి ఢోకా లేదు. ఆయన కష్టాన్ని మార్చలేడేమో కానీ తన మాటలతో సేద తీరుస్తాడు. ఆ గురువుగారి ముఖం చూడ్డానికి అవకాశమే నీవు పోగొట్టేసుకుంటే, గురువుగారు నీ ముఖం చూసి మాట్లాడడానికి ప్రసన్నుడు కాకుండా ఉన్న స్థితిని నువ్వు తెచ్చేసుకుంటే ఇంకేం కావాలి? ఇంకంతకన్నా కష్టమేముంది? ఇప్పుడు చెప్పుకోవడానికి బృహస్పతి ఇంటికి వెళ్ళడానికి లేదు, బృహస్పతి మాట్లాడరు. ఇంటికి వెళ్ళగలవేమో, మాట్లాడలేవు. ఎందుకని లేదు ఇప్పుడు నీకు అవకాశం, గురువు నీతో మాట్లాడడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇప్పుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళలేక చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు. వెడితే బ్రహ్మగారు అన్నారు, గురువు గురువే, గురువు ఆగ్రహానికి వశుడవయ్యావు కాబట్టి ఇప్పుడు నువ్వు చెయ్యగలిగింది ఒక్కటే, గురువు యొక్క వైభవాన్ని తెలుసుకున్నావు కాబట్టి గురువుగారు ప్రసన్నుడయ్యేంత వరకు ఆ స్థానంలోకి అందాక ఒకరిని పెట్టుకుని పూజించు. పోన్లే మారాడు కదా అని మళ్ళీ గురువు ప్రసన్నుడవుతాడు. విశ్వరూపుణ్ణి తీసుకొచ్చాడు. మారాడా ఇంద్రుడు? ఆయన తన మాతృ సంబంధమైన రాక్షసులకి హవిస్సులు ఇస్తున్నాడని కోపం వచ్చి ఆయన కుత్తుక కత్తిరించాడు. తండ్రి అయిన త్వష్ట ప్రజాపతి హోమం చేశారు. హోమం చేసి ఇంద్రశత్రువు వివర్ధస్వ అంటూ హోమం చేశాడు ఆయన. ఇంద్రువుని సంహరించగలిగిన శత్రువు ఉద్భవించుగాక అని స్వరం తప్పి ఇంద్రుడి చేతిలో సంహరింపబడేటటువంటి శత్రువు జన్మించుగాక అని అర్థం వచ్చింది. స్వరం ప్రధానం మంత్రానికి. ఇప్పుడు అందులోంచి వృత్రాసురుడు వచ్చాడు. భయంకరమైన రూపంతో మూడు లోకాల్ని గడగడలాడిస్తున్నాడు. ఇంద్రుణ్ణి మింగేని మింగేశాడు ఆయన. నారాయణ కవచాన్ని పారాయణ చేస్తున్నాడు కాబట్టి బతికి బట్టకట్టాడు. అటువంటి వృత్రాసురుణ్ణి చంపడానికి మార్గం లేక మహానుభావుడు శ్రీమన్నారాయణుడికి మొరపెట్టుకుంటే, మామూలు అస్త్రాలతో నువ్వు ఆయన్ని ఏం చేస్తావురా, వృత్రాసురుణ్ణి ఏం చెయ్యలేవు, మహానుభావుడు బ్రహ్మజ్ఞాని త్యాగమూర్తి దధీచి దగ్గరికి వెళ్ళి గురువు యొక్క వైభవం ఏమిటో తెలియాలి ఇంద్రుడికి. దధీచిని వెళ్ళడుగు శరీరమే ఇచ్చేస్తాడు. ఆయన ఎముకలతో విశ్వకర్మ నీకు ఆయుధం చేసిస్తాడు, వజ్రాయుధం. వెళ్ళమంటే దధీచిని అడిగారు. అది గురు వైభవం అంటే. దధీచి అన్నాడు, శరీరం ఎప్పుడో అప్పుడు పడిపోతుంది, ఒకరి ఉపకారానికి పడిపోతే ఏం కావాలి తీసుకోండని కుంభకం చేసి ప్రాణాల్ని పైకి తీసుకొచ్చి ఆత్మని చైతన్యంలో కలిపేసి శరీరాన్ని విడిచిపెట్టాడు. దధీచి యొక్క ఎముకలతో ఆనాడు తయారు చేసిన వజ్రాయుధాన్ని చేత పట్టుకుని వృత్రాసుడిని సంహరించాడు. చంపడం తేలిక చంపేశాడు. కానీ ఇప్పుడు బ్రహ్మహత్యాపాతకం వెంటబడింది. అది వృద్ధ స్త్రీ రూపంలో ఎర్రటి చీర కట్టుకుని కుష్ఠరోగంతో క్షయరోగంతో ఒంట్లోంచి చీము నెత్తురు కారుతుంటే పుల్లటి వాసనతో ఊపిరిలో చేపల కంపుతో ఎక్కడికి వెడితే అక్కడ వెంటొచ్చింది. 10 దిక్కులు తిరిగాడు, ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళినా తన వెనకాతలే ఉంది. అసలు ఆవిడ వెనక ఉన్నంత వరకు ఇహ మనశ్శాంతి లేదు. ఇప్పుడు ఎక్కడికి వెడితే తన వెంటపడ్డం మానేస్తుందని ఆలోచించాడు. ఈశాన్యం పరమేశ్వర స్థానం కాబట్టి ఈశాన్యమున ఉన్న మానస సరోవరానికి ఎడతానన్నాడు. అందుకని మానస సరోవరానికి గొప్పతనం వచ్చింది. మానస సరోవరం దగ్గరికి వెళ్ళి పరమేశ్వర స్థానానికి దగ్గరలో ఉంది కాబట్టి దానిలో కూడా పైకి ఎక్కడ తల తిప్పితే కనపడుతుందోనని ఒక తామర తూడులోకి దూరి కూర్చున్నాడు 1000 ఏళ్ళు. ఈలోగా నహుషుడు ఇంద్రుడయ్యాడు. ఇంద్రుడై ఇంద్ర పదవిలో కూర్చోవడం కాదు, శచీదేవిని పొందాలన్నాడు. ఇన్ఛార్జి పోస్టులోకి వచ్చినవాడు ఇన్ఛార్జి పోస్టులో ఉండాలి. అలా ఉండడం మానేసి ఇంద్రుడి భార్య శచీదేవి కావాలన్నాడు. అప్పుడు ఆవిడ వెళ్ళి బృహస్పతిని అడిగింది, ఎలా నాకు తప్పుతుంది ఈ ప్రమాదం అని. గురువు ప్రసన్నుడు. ఆవిడికి ఆపద వచ్చిందనేటప్పటికీ ఇంద్రుడు ప్రవర్తించిన కృతజ్ఞతని మరిచిపోయాడు. సప్తర్షులు మోసిన పల్లకీ ఎక్కి రా, నీకు భార్యనవుతానని చెప్పన్నాడు. సప్తర్షుల పల్లకీలో రా అంది. అంటే వెర్రివాడు సప్తర్షులతో పల్లకీ మోయిస్తున్నాడు. అగస్త్యుడు పొట్టివాడు, ఆయన పాపం గబగబా అడుగులు వేయలేకపోతున్నాడు. ఈయనకి తొందర, ఎప్పుడెప్పుడు శచీదేవి పొందుదామా అని. అందుకని ఆయన్ని తొందర చేసి సర్ప సర్ప అన్నాడు. తొందరగా అన్నాడు, తొందరగా అన్నాడు అన్నాడు. ఆయనకి కోపం వచ్చి పైకి చూసి అన్నాడు, సర్ప సర్ప అని నన్ను పొడుస్తావేంటి, పొట్టివాడిని, కాళ్ళు ఇంతకన్నా పడవు, సర్ప సర్ప అని నన్ను తోసావు కాబట్టి నువ్వు పైనుంచి కిందకి సర్పం అయిపడు అన్నాడు. పామై కింద పడ్డాడు. అప్పుడు 1000 సంవత్సరాల తర్వాత యాగం చేసి ఇంద్రుడు తన పాపాన్ని పోగొట్టుకుని పరమేశ్వర స్థానానికి దగ్గరగా 1000 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి అప్పుడు పోయింది బ్రహ్మహత్యాపాతకం. అప్పుడు బయటికి వచ్చి మళ్ళీ ఇంద్ర పదవిలో కూర్చున్నాడు. ఏమయ్యా ధర్మరాజా, ఇంతకన్నా పెద్ద కష్టమా నీది అని అడిగాడు. ఇది మాట్లాడడం అంటే, ఇది ధౌమ్యుడంటే. ఇప్పుడు ధర్మరాజు గారికి ఓహ్, వాళ్ళ కష్టం ముందు నా కష్టం ఏ పాటి, నేనంత కష్టమేం పట్టలేదుగా, ఎంత పెద్ద మాట తీసుకొచ్చి వేసేశాడో చూడండి. మొట్టమొదటి నిషదాద్రియంద నిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును, తన రూపం కూడా కాకుండా ప్రచ్ఛన్నంగా కామరూపంలో వేరొక రూపంలో తిరిగాడయా ఇంద్రుడు. అదితి గర్భంబున అవతారమై వామనాకారమున హరి అడగుటయును. చిత్రం ఏమిటో తెలుసా అండి, పద్యమంతా గురువైభవం మీద పెడుతోంది. మీరు గమనించండి. ఎందుకో తెలుసా? చెప్పడం తేలికండి అంటాడేమో, అలా అనడు ధర్మరాజు. చెప్తున్న గురువుల మాట వినాలి.
ఎందుకు అదితి గర్భంలో అడిగాడు వామనమూర్తి అయి అణగి ఉన్నారట. ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఎవరు శ్రీ మహావిష్ణువు అంటే సమస్త విశ్వమునందు వ్యాపించి ఉన్నవాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటి. అటువంటి వాడు అదితి కడుపులో అణిగి మణిగి పడున్నాడు కొన్ని నెలలు. ఏమి ఎందుకు పడి ఉండాలి అలాగా? ఒక్కటే కారణం. ఒకానొకప్పుడు ఇంద్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని పోగొట్టుకుని కాదు, ఇంద్రుడు బృహస్పతిని ఎంత సేవించాడో అంతకన్నా సేవించాడు బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారిని. గురువుగారి ప్రసన్నత అంటే అంతే, శుక్రాచార్యుల వారు అనుగ్రహించారు. రావయ్యా, ఇంత సేవ చేశావు, నీకు వైభవం ఇప్పిస్తానన్నాడు. విశ్వజిత్ యాగం చేయించాడు. యాగం పూర్తయింది. యాగమధ్యంలోంచి బ్రహ్మాండమైనటువంటి స్వర్ణ తేరు పైకొచ్చింది. దాని మీద వస్త్రం కప్పి ఉంది. దానిని పూంచినటువంటి సింహాలు, దానికి అక్షయబాణ తూణీరాలు, గొప్ప ధనస్సు, ఆయుధాలు అన్నిటితో రథం పైకొచ్చింది. బలిచక్రవర్తి ఆ రథం మీద కూర్చుని ఇంద్రుణ్ణి ఓడించడానికని చెప్పి దేవలోకానికి వెళ్ళాడు. వెడితే ఆయన ఉద్ధతికి తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక ఇంద్రుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నేను ఇవాళ బలిచక్రవర్తిని ఎదిరించి నిలబడలేకపోతున్నాను, ఎలా నేను ఈ ఇంద్రవైభవం నిలబెట్టుకోవడం అన్నాడు. ఆ రోజున బృహస్పతి చెప్పిన మాట ఏమిటో తెలుసా అండి? గురువుగారి అనుగ్రహంతో ఇవాళ బలిచక్రవర్తి నిన్ను కూడా నిగ్రహించగలిగిన స్థితికి వచ్చేశాడు. గురువులంతా సేవించాడు. గురువు అనుగ్రహం మనశ్శాంతికి కారణం. నీవు ఇంత వైభవంతో ఉన్నవాణ్ణి తొలగదోయగలిగిన శక్తి ఎక్కడిదంటే ఆ గురువుగారి అనుగ్రహం. కాబట్టి ఇప్పుడు నీకున్న ఒకే ఒక మార్గం, కాలం కలిసి వచ్చే వరకు పదవి వదిలిపెట్టి పారిపోవడమే. కాలం కలిసి రావడం అంటే ఏమవ్వాలి? గురువు అనుగ్రహం బలిచక్రవర్తికి పోవాలి. బలిచక్రవర్తికి గురువుగారు అనుగ్రహం పోవాలంటే ఏం చేయాలి? గురువుగారిని అధిక్షేపించాలి. గురువుగారు చెప్పిన మాట పక్కన పెట్టేయాలి, నేను వినననాలి. గురువుగారిని తిట్టక్కర్లేదు, గురువుగారిని విమర్శించక్కర్లేదు. గురువుగారిని చెప్పిన మాట చెయ్యనంటే చాలు గురువుగారికి కోపం వస్తుంది. హే, గురువుగారిని తిట్టడమే మొదలెడితే. కాబట్టి ఎంత ప్రమాదం వస్తుందో చూపిస్తుంది భారతం. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? ఆ గురువుగారికి దూరం అవ్వాలి. అయ్యేంత వరకు నువ్వు వేచి ఉండాలి. వేచి ఉండాలి కాబట్టి వెళ్ళిపో అంతే. ఎంత కష్టం పడ్డాడో తెలుసా అండి మళ్ళీ ఇంద్రుడు. చెప్పుకుంది అదితి, నేను మీతో తరచుగా ప్రస్తావన చేస్తూ ఉంటాను. ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు.
ఆఖరికి ఆ జయంతాదులు శబరార్భకుల వెంట చనిరినేడు, అమరులకు ఆధారమౌ అమరావతి అసురులకు అటపట్టయ్య నేడు, బలి జగముల నెల్ల బలిగిచునున్నాడు వాని గెలువరాదు వాసవనకు, యాగభాగమెల్ల అతడాహరించును కడగి దేవతలకొక్క కడియ నీడు అని చెప్పుకుంది. ఇవాళ బలిచక్రవర్తి ఏ స్థితికి వెళ్ళిపోయాడో తెలుసా? రాజ్యాన్నంతటినీ ఆక్రమిస్తే ఇంద్రుడెక్కడైనా ఉన్నాడని తెలిస్తే శత్రుశేషం మిగలకూడదని చంపేస్తాడేమోనని అరణ్యాలు పట్టి పారిపోయాడు. నా కోడలు ఎండకన్నెరుగని శచీదేవి ఎక్కడో పలు పంచలను జాలి పడిన నేడు 10 ఇళ్లల్లో ఊడిగం చేసుకుంటాను. కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట తనిరి నేడు. ఐశ్వర్యానికి మారుపేరైనటువంటి జయంతాదులు ఇంద్రుడి కొడుకులు ఎక్కడో ఆ బిల్లుపుత్రులతో కలిసి అరణ్యంలో ఆడుకుంటున్నారు. అమరులకు ఆధారమౌ అమరావతి అసురుల కటపట్టయ్య నేడు. దేవలోకానికి రాజధాని అయిన అమరావతి రాక్షసులు ఇవాళ ఆటపట్టుగా స్వీకరించారు. బలి జగముల నెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవునకు. ఇవాళ ఇంద్రుడు గెలవలేడు, నా కొడుకు రాజ్యభ్రష్టుడైపోయాడు. ఆఖరికి నా కొడుకు పరిస్థితి ఎలా అయిపోయిందంటే కడగి దేవతలకొక్క కడియ నీడు. హవిస్సులిస్తుంటే బలిచక్రవర్తి అంతా పుచ్చుకుంటున్నాడు. ఇంద్రుడికి వెళ్ళవలసిన హవిర్భాగాన్ని కూడా ఇంద్రుడికి ఇవ్వట్లేదు. అన్నం లేక ఏడుస్తున్నాడయా నా కొడుకు, నా కొడుక్కి ఎలా వస్తుంది మళ్ళీ ఇంద్రపదమని అడిగింది. ఎవరిని? కశ్యప ప్రజాపతిని అడిగింది. గురుస్వరూపం. యోమే భర్తా సమీ గురు తం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అంటుంది సీతమ్మ. భర్తని మించిన గురువు లోకంలో ఉండడు. కాబట్టి భర్త గారిని అడిగింది. ఆయన అన్నాడు, నన్ను అడుగుతావే, భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీడు సర్వాత్మకున్ శ్రీహరి సేవ చేయు మతడున్ సంతుష్టును పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థావ్యాప్తి చేకూరిడిన్ భగవత్సేవల పొందరాది బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. నన్ను అడుగుతాయేటి? పరమాత్ముడు సేవిస్తే పొంగిపోయేవాడు శ్రీమన్నారాయణుడిని అడుగు, ఆయన ఇస్తాడు వైభవం అన్నాడు. ఇప్పుడు ఆవిడ వ్రతం చేసింది. వచ్చాడు, వచ్చినవాడు ఎదురుగుండా నిలబడినవాడు ఆయన ఆవిడ్ని వరం అడిగాడు. అది విచిత్రం. ఎందుకు అడిగాడో తెలుసా అండి? ఒక్కటే కారణం, గురువుల అనుగ్రహానికి బలిచక్రవర్తిని దూరం చెయ్యాలి. దూరం చేసేస్తే చాలు, అయిపోతుంది అంతే, కథ నడిచిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నాకే కోరికగా ఉందమ్మా నీ కడుపున పుడతానం, నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగా నీ కోడండ్రును నీ కుమారవరులు నీనాథుడు నీవును సంశ్లోకింపన్ సతులున్ పతుల్ సమ్మోదింప రాత్రించరుల్ శోకింపన్ భవదీయ గర్భమున తేజోమూర్తి జన్మించదన్ నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగాను. అమ్మా నీ కొడుకులు కోడళ్ళు నీ భర్త సంతోషించేటట్టు నీ కడుపున పుట్టాలనుందమ్మా, అమ్మ పుట్టనా అమ్మా అని అడిగాడు. అడిగితే ఆవిడ పొంగిపోయింది. అంతకన్నా భాగ్యమా, తప్పకుండా పుట్టవయ్యా అంది. ఆవిడ అసలు ఎందుకు తపస్సు చేసింది, ఎందుకు చేసింది వ్రతం? ఇంద్రుడికి రాజ్యం కోసం. ఇంద్రుడికి రాజ్యం ఇవ్వడానికి ఈశ్వరుడు ఇంద్రుడికి తమ్ముడయ్యాడు, ఉపేంద్రుడయ్యాడు, అదితికి కొడుకుగా పుట్టి.
ఇప్పుడు ఆయన శ్రావణ ద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమపాతివ్రత్య విఖ్యాతకున్. శ్రావణ ద్వాదశి నాడు వామనమూర్తి అయి పుట్టారు. చిన్న పిల్లవాడు వెళ్ళనే వెళ్ళాడు బలిచక్రవర్తి చేస్తున్నటువంటి యజ్ఞవాటం దగ్గరికి. కొందరితో చర్చించును, కొందరితో జటలు చెప్పు గోష్ఠించేయున్, కొందరితో తర్కించును, కొందరితో ముచ్చటాడు, కొందరు నవ్వున్. వాళ్ళతో వేదం గురించి మాట్లాడుతున్నాడు. మీ గురువు గారు ఎవరంటున్నాడు, మీరు స్వరం తప్పు చెప్పారంటున్నాడు, ఈ పన్నం ఎక్కడదంటున్నాడు. వాళ్ళందరూ తెల్లబోతున్నారు. ఈ పిల్లాడేమిటి, ఈ తేజస్సు ఏమిటి, ఇంతున్నాడు, ఈ వామనమూర్తి ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇప్పుడే ఉపనయనం చేసుకున్న వాళ్ళ ఉన్నాడు. అబ్బో అబ్బో ఎంత అందంగా ఉన్నాడు. శంభుండో హరుడో పయోజభవుడో చండాంశుడో వహ్నియో ధరణం దంభాకారత వజ్యకాక ధరణి ధాత్రీసురుండెవ్వడి శంభుద్యోతనుడి పయోజభవుడంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారికని తత్సభ్యుల్ రహస్యంబునన్. ఎవర్రావి ఈ పిల్లాడు, పరమశివుడు వచ్చాడా, అగ్నిహోత్రుడు వచ్చాడా? వాళ్ళు తెల్లబోయారు. వెళ్ళనే వెళ్ళాడు బలిచక్రవర్తి దగ్గరికి. వెళ్ళి ఏమీ తెలియని వాళ్ళ ఏమి కావాలో అడగవయ్యా ఇచ్చేస్తానన్నాడు. గొడుగో జన్నిదమో కమండలయో మా నాకు ముంజియో దండమో బడుగేనెక్కడ కరుల్ వామాక్షుల శంభులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షితంబైన మూడడుగుల్ మేరయ త్రోవకిచ్చుటదే బ్రహ్మాండంబు నా పాలికిన్. నాకెందుకయ్యా అవిస్తాను ఇవిస్తానంటావు, నాకు అవన్నీ అక్కర్లా, మూడడుగుల నేల చాలు. అది కూడా ఎలా మూడు అనలేదు, 1-2 అడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరయల్లా కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెద దానకుతుక సంద్ర దానవేంద్ర అన్నాడు. 1-2 అడుగులు ఇమ్మన్నాడు. రెండంటే ఒకటి భూమి, ఒకటి పైన ఆకాశం కొలిచేస్తా, మూడో అడుగు ఎక్కడ పెట్టినాను అడుగుతా, ముందే చెప్పాడు. 1-2 అడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరయొల్లా కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెదా బ్రహ్మాండమంతా ఇచ్చేసినట్టే ఇచ్చానను అన్నాడు. పొంగిపోయాడు. రమ్మా మానవ కొత్తమ చెమ్మా నీ వంచితంబు లేదనకిత్తున్ రమ్మ తెమ్మా నీ పాదమ్ములు కడిగెదనే సుమ్మా అంటూ ఆ బంగారు పాత్ర తీసుకొచ్చి వింధ్యావళి నీళ్లు పోస్తుంటే కాళ్ళు కడిగి ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు. గబగబా పరిగెత్తుకొచ్చాడు శుక్రాచార్యులు వారు. ఉరే ఉరే ఉరే, చాలా కాలానికి దేవలోకం గెలిచి ఇంద్రుణ్ణి గెలిచావురా, వచ్చిన వాడు ఎవరో తెలుసా? శ్రీ మహావిష్ణువు.